మాకు వీక్లీ వన్స్ ఇట్లా మంచి మంచి రెసిపీస్ చేసేటండి, మేము ఫుల్ సాటిస్ఫై అవుతాము. నెక్స్ట్ వీక్కి బూస్ట్ వస్తుంది మాకు, బూస్టప్ ఇట్లా.
బూస్ట్ కాదు, అప్పుడు బూస్ట్ లా తయారవుతారు. దీన్ని సూపర్ మ్యాన్ చూస్తే ఎత్తుకుపోతాడు అండర్వేర్ అని.
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
Hey guys, welcome back to my channel. మీరు ఆదివారం ఆడవాళ్ళకు సెలవు మూవీ చూసారా? ఈరోజు మా ఇంట్లో అదే జరగబోతుందండి. ప్రతి ఒక్కరి ఇంట్లో అదే జరగాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే అది మా జన్మ హక్కు.
గుడ్, ఎల్కేజీలో పడండి.
రండి చూసేద్దాం ఈరోజు మా హస్బెండ్ నా కోసం ఏం చేస్తున్నారు. ఆల్రెడీ మా హస్బెండ్ వంట స్టార్ట్ చేసినట్టున్నాడు. ఏంటండి ఈరోజు స్పెషల్?
ఈరోజు స్పెషల్ నీకు ఇష్టమైన చోలే భటూరి.
ఓ thank you.
మంచి స్పెల్లింగ్ వచ్చినాయి.
అవును,
అయినా సండే సండే నాతో వంట చెప్పడం ఏంది, ఇది పద్ధతి కాదు.
మాకు వన్ డేనన్నా హాలిడే కావాలి కదా.
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
ఇవి ఎన్ని విజిల్స్ రావాలండి?
ఒక విజిల్ చాలు, టూ విజిల్స్ అయితే ఇంకా బాగా మంచిగా ఉంటుంది, స్మూత్గా తొందరగా అయిపోతుంది కర్రీ.
ఓకే, ఆలోపు ఏం చేస్తారు?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
పని చూస్తుంటారు.
నాకు ఏడుపు వస్తుందిరా.
నా కోసం నాకు ఇష్టం అని చెప్పి కర్రీలో డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నాడు. దీన్ని నానబెట్టినాడు, తర్వాత మిక్సీ పట్టేస్తారు దీన్ని. ఇదేంటండి?
ఇది కస్తూరి మెంతి,
ఇది వేయడం వల్ల ఏమవుతుంది?
మంచి స్మెల్ వస్తుంది.
అవునా?
వస్తుందా? అట్లా ఉంటుంది మగవాళ్ళు వంట అంటే. మేము చేసే కాలనీ మొత్తం స్మెల్ వస్తుంది, మీరు చేసే పక్కింట్లో కూడా రా స్మెల్.
సూపరు, ఎక్స్ట్రాడినరీ, అదిరిపోయిందిగా.
ఈరోజు నేను పూరి వచ్చేసి ఆశీర్వాద్ మల్టీగ్రెయిన్స్ పిండితో చేస్తున్నాను.
ఇది కూడా హెల్తీగా తీసుకోవాలని.
పూరి పిండి మంచిది కదా హెల్త్కి.
మంచిదే, ప్రజెంట్ నాతో లేదు అందుకని దీంతో సరే.
నా తల్లే.
ఇది కూడా బాగుంటుంది టేస్ట్. సన్న రవ్వ తెలుసు కదా, సన్న రవ్వ వేస్తే ఎర్రగా వస్తాయి పూరీలు.
ఉప్మా రవ్వనా ఇది?
ఉప్మా రవ్వ సన్నది
పూరిలో ఉప్మా రవ్వ వేస్తారా?
కొంచెం కలర్ కోసం. ఇంకా పొంగుతుంది కూడా బాగా. షుగర్
షుగర్ వేస్తే ఏమవుతుంది?
మా అమ్మ చెప్పింది షుగర్ వేస్తే ఇది కూడా కొంచెం కలర్ వస్తుంది అని అంటది. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుంటాం. ఈరోజు సండేగా మీరే చేయాలి ఇది కూడా. ఓన్లీ కలిపే వరకే నా బాధ్యత.
హస్బెండ్ అంటే కొంచెం కూడా దయలేదా?
సండే రోజు ఏ దయ జాలి ఏవి లేవు మాకు.
ఎంత కష్టపెడుతున్నా, ఎట్లా చూస్తున్నావు నన్ను?
డైలీ మేము చేయట్లేదా? ఓన్లీ వన్ డేకే మీరు ఇలా అంటే ఎట్లా? రుద్దు రుద్దు బాగా రుద్దు, రౌండ్గా రుద్దు. పొంగాలి చూడు ఇప్పుడు ఆ పూరి. దిల్లా. ఓ నేనంటే ఎంత ఇష్టం నీకు అసలు.
నీకోసం కాదు, మన యూట్యూబర్స్ కోసం,
ఓ
యూట్యూబ్ చూసే వాళ్ళ కోసం.
అంతేలే,
దీన్ని సూపర్ మ్యాన్ చూస్తే ఎత్తుకుపోతాడు అండర్వేర్ అని.
నేనదే అందాం అనుకున్నా.
సేమ్ వచ్చింది.
ఒకసారి ఇక్కడ చూపి చూపి
అయ్యో బక్కవాడేంది.
నీ అందరికి కావాలి.
Summer special free A C.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఈ పూరి మీకేనంట, చినిగిన పూరి.
ఏమనుకున్నాను బాయ్స్ అంటే సమ్మర్లో అందరు ఏసీ వేసుకుని తిరుగుతారు.
రెండు పక్కలు. చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ ఇందాక కడాయిలో చేస్తున్నారు కదా, మళ్ళీ అందులో కాలేదని మళ్ళీ విజిల్కి పెట్టినాడు. ఇదే అబ్బాయిలు వంట చేస్తే గ్యాస్ అంతా వేస్ట్ అండి.
నీకు టేస్ట్ కావాలన్నా గ్యాస్ వేస్ట్ కావాలన్నా?
టేస్ట్ కావాలి ఆబ్వియస్గా, కానీ ఏంటి రెండు రెండు దానిలలో మాకు సింకులు ఎన్ని పడతాయి అనుకున్నాం కడగడానికి.
చూసినావా ఎట్లా పొంగిందో? నువ్వు చేసినప్పుడు ఏ రోజైనా ఎట్లా పొంగిందో పూరి?
నిజమేనండి. అయితే ఇప్పటి నుంచి పూరిది మొత్తం నీకే చెప్పాలి ఇంకా చేయడానికి.
క్యాన్సల్.
లేదులే బాగా వచ్చినాయి చూడండి.
లేదు ఏం బారాలి, ఇట్లా పొంగొద్దు ఎప్పుడైనా.
అయినా పిండి తడిపింది నేను కదండి, రుద్దడంలో ఏముంది?
చూసారా ఇట్లా ఉంటుంది. సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అంటే పని అంతా నేను చేస్తే
మీరే కమెంట్లో కమెంట్ చేయండి, పూరి తడపడంలో ఉంటుందా రుద్దడంలో ఉంటుందా అనేది.
చేయడంలో ఉండదు. చూడు ఇట్లా తిప్పడం, ఇట్లా తిప్పితే బాగా పొంగుతుంది పూరి. ఇట్లా తిప్పాలి పూరి.
ఆయిల్ పైన పెట్టి తిప్పితే పొంగుతుంది.
కనిపెట్టేసినావా? మీకు అందరికీ ఇష్టమైన అండర్వేర్ పూరి. ఇది పొంగుతుంది పొంగదా?
పొంగుతుంది, ఎందుకంటే యూట్యూబర్స్కి మనం అంటే ఇష్టం కదా.
అయ్యో కంతేలే, ఆ బొక్కలు ఉన్నాయి కదా, పొంగదు, గాలి పోతుంటుంది. సమ్మర్ స్పెషల్, సమ్మర్కి ఇట్లే ఉండాలి. సేమ్ పిజ్జా లెక్క అయింది. ఇది మాత్రం నువ్వే తినాలి, నాకొద్దు. నీకోసం ప్రేమతో చేసిన
ఇందాక యూట్యూబర్స్ కోసం అన్నావు,
అంటే వాళ్ళకి చూపించడానికి, నీకు తినడానికి. వాళ్ళని ఎందుకు కష్టపెట్టాలి?
అది కూడా కరెక్టేలే. వావ్, రెండు పొక్కల అండర్వేర్ పూరి.
ఇది పూరీనా అప్పడమా మీరే చెప్పాలి.
గెస్ చేసి కమెంట్ చేయండి. అప్పడంలాగా అయిపోయింది అది.
అట్లా ఉంటుంది మనతోటి.
నువ్వు నా కోసం ఇష్టంగా చేసిన అప్పడం పూరి తింటున్నా.
బాగుందా? అట్లా ఉంటుంది మరి మగాళ్ళ వంట అంటే.
ఫిక్స్ ఇప్పటి నుంచి కర్రీ నీతోటే చేపిస్తా. ఇలాంటి మసాలా కర్రీస్ మాత్రం చాలా బాగుంది. నేను కూడా ఇంత బాగా చేయను, చెప్పాలని కాదు కదా, నిజంగా సూపర్ ఉంది.
ఈ వీడియో చూసే వాళ్ళకి, ముఖ్యంగా పెళ్ళి కాని వాళ్ళకి నా సలహా ఏంటంటే, దయచేసి పెళ్ళికి ముందు నాకు వంటలు వచ్చు అని గొప్పలు చెప్పుకోవద్దండి వైఫ్లతో. పెళ్ళి చేసుకున్న తర్వాత నా పరిస్థితి లాగా మీది కూడా అవుతుంది. అఫ్కోర్స్ నాదే కాదు, మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. ఒక భాస్కర్ కావచ్చు, ఒక జేపీ కావచ్చు, ఇంకా ఒక శేఖర్ కావచ్చు, ఒక సాయి కావచ్చు, లాస్ట్కి ఒక అర్జున్. మేమంతా వంటింటి బాధితులమే.
మాకు వీక్లీ వన్స్ ఇట్లా మంచి మంచి రెసిపీస్ చేసేటండి, మేము ఫుల్ సాటిస్ఫై అవుతాము. నెక్స్ట్ వీక్కి బూస్ట్ వస్తుంది మాకు, బూస్టప్ ఇట్లా.
బూస్ట్ కాదు, అప్పుడు బూస్ట్లా తయారవుతారు ఇంత పొట్టాలు వేసుకొని.
లేదు బూస్టప్ వస్తుంది
ఇప్పుడు యాభై కేజీలు ఉన్నా అప్పుడు వంద కేజీలు అవుతావు.
వీక్లీ వన్స్కి. అట్లా అంటావా?
సో గైస్ విన్నారు కదా, నేను చెప్పింది మాత్రం జాగ్రత్తగా మైండ్లో పెట్టుకోండి. ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళు పొరపాటును కూడా మీకు వంటలు వస్తాయి బాగా వస్తాయని గప్పాలు కొట్టకండి.
ఏ మాట
కొట్టినారంతే దో ఇట్లా పూరీలు చపాతీలు కర్రీలు చేసుకుంటూ కూర్చోవాలి అప్పుడప్పుడు. కావాలనే మనల్ని చెప్పి మనతో చేపిస్తారు అట్లా.
ఏ మాట కామాట కానీ సూపర్ ఉంది.
ఓకే, ఇంకా bye bye.
Thank you,
మీరు కూడా సండే వస్తే కొంచెం ఇంటి నుంచి ఎస్కేప్ కాండి, ఇంట్లో కూర్చోకండి ఊరికే, లేకుంటే మీకు కూడా ఇదే పని పడుతుంది. Okay, thanks for watching.
bye.
Please like, share and subscribe to our channel.